నమస్తే అండి. అంటే చాలా మంది మహిళలు నన్ను రీసెంట్ గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క ఎక్కువసేపు నిల్చుకొని ఏదైనా పని చేస్తే వెంటనే కాళ్ళన్నీ నొప్పులు వస్తున్నాయి, అలాగే బ్యాక్ బోన్ పెయిన్ వస్తుంది, దీని నుంచి ఎలా బయటపడాలని అడుగుతున్నారు. ఏం లేదండి, ఒక చిన్న పోజ్ మీరు ట్రై చేస్తూ ఉండండి, ఈ పెయిన్స్ నుంచి బయటపడచ్చు. తాడాసనం అంటారు అనమాట. టూ లెగ్స్ ని ఇలా తీసుకొని మీ ఫింగర్స్ ని ఇంటర్ఫ్లో చేసేసి జస్ట్ ఇలా ఎక్స్పాండ్ చేసేసి మీరు రెండు లెగ్స్ ని ఇలా ఎంత వీలైతే అంత ఎక్స్పాండ్ చేస్తూ పైకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ డౌన్ అవ్వాలి. ఇలా up down up down up down up down. అలాగే దీన్ని మనం ఇలాగే హోల్డ్ చేసి జస్ట్ ఇలా డ్రిల్ లా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా మనము ఎక్స్పాన్షన్ చేసుకోవడం వల్ల ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో మన నర్వస్ కి, అలాగే మన మజిల్స్ కి, ఎస్పెషల్లీ మన లెగ్స్ మజిల్స్ కి చాలా బాగా అందడం వల్ల మనకి పెయిన్స్ నుంచి దూరంగా ఉండొచ్చు. సో ఇలా మీరు పని చేస్తున్నా కానీ అలా స్టిక్ ఆన్ అయి చేయకుండా ఇలా ఈ లెగ్స్ ని ఇలా అప్ అండ్ డౌన్.